రామ దెబ్బ తగిలిన కాలుతో కుంటుతూ గ్రౌండ్కి వచ్చి హాకీ ఆడటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దాంతో అస్మిత తన ఫ్రెండ్స్తో కలిసి అక్కడికి వచ్చి రామాని ఎగతాళి చేస్తూ హాకీ ఆడడానికి ఎలా ప్రయత్నిస్తుందో చూడండి అంటూ నవ్వుతూ ఉంటుంది. నువ్వు మీ నాన్నతో కలిసి వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చినంత మాత్రాన ఆయన నీతో ఉన్నారనే గుండె బలం ఉంటుంది, కానీ నీ ఆటలో ఎటువంటి బలం లేదు అని చెప్పి అస్మిత రామాని హేళన చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక రామ దెబ్బ తగిలిన కాలుతో హాకీ ఆడటానికి ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడే కింద పడుతున్న రామాని ఆద్య వచ్చి పట్టుకుంటుంది. రామకి సపోర్ట్ ఇస్తూ, ఇదిగో ఈ లెగ్ మీద స్ట్రెస్ ఎక్కువగా పెట్టొద్దు, దీన్ని ఇలా పట్టుకొని ఇలా రైట్ హ్యాండ్తో ఇలా బలంగా కొట్టు అంటూ ఆద్య రామాకి టిప్స్ నేర్పిస్తూ ఉంటే అస్మిత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక ఆద్య హాకీ ఆడడం చూసి రామాతో పాటు అప్పుడే అక్కడికి వచ్చిన శౌర్య కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి రామాకి బదులుగా ఆద్య హాకీ ఆడి అస్మిత మీద గెలవబోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.